హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Narmada collections. ఈరోజు మీ ముందుకి కొన్ని ఐటమ్స్ అండి, కొన్ని మొత్తం టోటల్ బ్రైడల్ వేర్ కాకుండా కొన్ని బీడ్స్ కలెక్షన్స్ తీసుకొచ్చేసానండి. స్వరోస్కి పర్ల్స్ తోటి, ఆనిక్స్ బీడ్స్ తోటి అండ్ నక్షీ బాల్స్ తోటి కొన్ని కొన్ని ఐటమ్స్ కస్టమైజ్ చేయించిన ఐటమ్స్ మీ ముందుకు వచ్చేసాయండి. కంపల్సరీ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కలర్స్తో చాలా చాలా బాగున్నాయి. బీడ్స్ కలెక్షన్స్ అయితే అదిరిపోయాయండి. అలానే ఇవి టోటల్ రైస్ బీడ్స్తో వచ్చేసింది. 1 గ్రామ్ గోల్డ్ లాకెట్ వచ్చేసిందండి. ప్రీమియం క్వాలిటీలో ఉంది ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ కాకండి. అలానే కోరల్స్లో ఇయర్ రింగ్స్ వచ్చేసాయండి, చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. మొనాల్సీ బీడ్స్ తోటి మంచి డిఫరెంట్ డిఫరెంట్ లాకెట్స్తో వచ్చేసింది. ఇది ఆనిక్స్ బీడ్స్ అండి, టోటల్ ప్యూర్ ఆనిక్స్ బీడ్స్తో వచ్చేసింది. రైస్ బీడ్స్తో అయితే చాలా నెక్ సెట్స్ అయితే ఉన్నాయి, చూస్తూ ఉండండి. కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఈ 2 లైన్స్ బీడ్స్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ రెడ్ కలర్ దానిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి ఈ వీడియోలోకి. ఇవి చాలా బాగున్నాయి. ప్యూర్ ఆనిక్స్ బీడ్స్ అండ్ మంచి గోల్డ్ ఫినిషింగ్తో వచ్చేసింది. చాలా బాగుందండి సెట్ మాత్రం. జస్ట్ 5000 రూపీస్కి వస్తుంది. 2 sets long and short with ear rings కూడా వచ్చేసాయండి. క్వాలిటీ కూడా అంతే బాగుంటుందండి. ప్రైస్ ఎంత పెడుతున్నామో అంతే క్వాలిటీ కూడా అలానే వస్తుంది. అసలు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఇంకేమైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. చాలామంది ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ ట్రాకింగ్ ఐడీస్ అయితే నిన్ననే ఇచ్చేసానండి. ఈరోజు చెక్ చేస్తే అంతగా ఓపెన్ కాదు, రేపు చెక్ చేయండి. రేపు చెక్ చేస్తే ఓపెన్ అవుతుందండి. కంపల్సరీ రేపు చెక్ చేసుకొని మీ అడ్రస్ ఎక్కడ ఉందో వస్తుందో లేదో తెలుసుకోవచ్చండి దాని ద్వారా. అలానే ఒక బ్యూటిఫుల్ నెక్ సెట్ వచ్చేసిందండి. చూసారా ఎంత బాగుందో నెక్ సెట్ మాత్రం. ఇది చాలామంది రికమెండ్ చేయడం వల్ల నేను ఈ ఐటమ్స్ తీసుకొచ్చేసానండి. జస్ట్ 1000 రూపీస్కి మాత్రమే వచ్చేసింది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయండి కలెక్షన్స్ అయితే, చాలా బాగున్నాయి. బీడ్స్లో చెప్పేసాను కదా, బీడ్స్ కలెక్షన్స్ అయితే అదిరిపోతాయని, అలానే ఉన్నాయండి. ఇది కూడా రౌండ్ కంటే అండి, అంటే యూ షేప్లో ఉంటుంది. జస్ట్ 1200 రూపీస్కి మాత్రమే వస్తుంది. చాలామంది నెక్ సెట్ అయితే చాలామంది అడిగారు, అందుకే తెప్పించేసానండి. ప్యూర్ నక్షీలో వచ్చేసిందండి, చాలా బాగుంటుంది. బ్రైడల్ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. నీట్ ఫినిషింగ్ అండ్ చాలా చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ కాకండి. మీకు నచ్చినట్లయితే పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. ఇది టోటల్ మ్యాంగో హారం అండి, మంచి కెంపుల్స్ పచ్చలతో వచ్చేసింది, చాలా బాగుంటుంది. జస్ట్ 5500 రూపీస్కి మాత్రమే వస్తుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసిందండి ఐటమ్ మాత్రం.
చాలా బాగుంది. ఇది ఒక different type of 1 gram gold ఫినిషింగ్తో వచ్చేసిందండి. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. జస్ట్ 4500కి మాత్రమే వస్తుందండి. చాలా ప్రీమియం క్వాలిటీలో ఉంది. ఇది ఒక చిన్న సెట్ అండి, చాలా బాగుంటుంది. లాంగ్ అండ్ షార్ట్ పాపడిలా విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయండి. జస్ట్ 1700 రూపీస్కి మాత్రమే వస్తుంది. ఐటమ్ మాత్రం ప్యూర్ క్వాలిటీ తోటి చాలా బాగుంటుందండి. మీరు ఇక్కడ చూస్తున్న దానికంటే ఇంకా రియల్గా చూస్తే మాత్రం చాలా బాగుంటాయి ఐటమ్స్. మీకు ఇక్కడ నార్మల్ అనిపించినప్పుడు ఒకసారి రియల్గా ఆర్డర్ చేసుకుంటే ఎంత అమ్మా ఇంత ప్రైస్ పెట్టచ్చులే అన్నంతే ఉంటాయి. మరీ అంత ఎక్కువ అయితే ఉండవు, ప్రైస్ తగ్గట్టే ఐటమ్ ఉంటుందండి. ఇది మాత్రం ఎంతమంది అడిగిల్లో అండి, చాలామంది అడిగారు నన్ను. ఇది వస్తే నాకు మెసేజ్ చేయండి అన్న వాళ్ళైతే ఎంతమంది ఉన్నారో ప్లీజ్ కంపల్సరీ చూడండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడకండి. ఈ మంచి అన్ని కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీ ఈ ఐటెం తీసుకోవడానికి ట్రై చేయండి. జస్ట్ 1850 రూపీస్కి మాత్రమే వస్తుంది. ఎనీ శారీస్ మీదకి సెట్ అవుతుందండి ఐటమ్ మాత్రం చాలా బాగుంది. ఇది టోటల్ సిఏ స్టోన్స్ తోటి చాలా బాగుంటుందండి. ఈ ఐటమ్ మాత్రం మంచి, అసలు పెట్టుకుంటే కూడా గోల్డే అంటారు, అంత బాగుంటుంది ఐటమ్. అస్సలు మిస్ కాకండి. మీకు నచ్చినట్లయితే పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇందులో లాంగ్ అండ్ షార్ట్ వచ్చేసిందండి, చాలా బాగుంది ఐటమ్ మాత్రం. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐటమ్ అండి. లాంగ్ అండ్ షార్ట్ చాలా బాగుంది కదా ఐటమ్, డిఫరెంట్గా ఉంది. ఇది జస్ట్ 2100 రూపీస్కి మాత్రమే వస్తుంది. అక్కడ ఇంకో జీరో ఎక్స్ట్రా పడ్డదండి. దీని ప్రైస్ 2100. ఇది కూడా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ హారం అండి, చాలా బాగుంది. Long and short with ear rings just 1780 రూపీస్కి మాత్రమే వస్తుంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంది కదా, నీట్ ఫినిషింగ్తో వస్తుంది. మీకు ఇక్కడ చూస్తున్న ఐటమ్ కంటే రియల్గా మీరు ఆర్డర్ చేసుకొని చూడండి, మస్తు క్లియర్గా ఎంత బాగుంటుందో ఐటమ్. ప్రీమియం క్వాలిటీతో వస్తుందండి. మీకు ఇక్కడ చూపించిన దానికంటే చాలా బాగుంటుంది ఐటము. ఇది ఒక కాసుల హారం అండి, చాలామంది అడిగారు, చాలా బాగుంటుంది. మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది. జస్ట్ 4300 రూపీస్కి మాత్రమే వస్తుంది. టోటల్ కాంబో అండి. ఇది 1 గ్రామ్ గోల్డ్ విక్టోరియం సెట్ వచ్చేసింది, చాలా బాగుంటుంది. జస్ట్ 2800 రూపీస్కి మాత్రమే వస్తుంది. Long and short with ear rings అండి, చాలా బాగుంది ఐటమ్ మాత్రం, అసలు మిస్ కాకండి. ఇది టోటల్ కాంబో సెట్ అండి, కిడ్స్ వేర్ అని చెప్పొచ్చు, చాలా బాగుంటుంది కిడ్స్కి అయినా ఎవరికైనా. జస్ట్ 699 రూపీస్కి మాత్రమే వస్తుంది. ఇది ఆషాఢం సేల్ కాబట్టి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసాయండి కలెక్షన్స్ అయితే, అస్సలు మిస్ కాకండి. అలానే బొట్టు హారం అండి, చాలామంది 1 గ్రామ్ గోల్డ్ బొట్టు హారం బొట్టు హారం అని చాలామంది అడిగారు. జస్ట్ 799 రూపీస్కి మాత్రమే వస్తుంది. ఇది ఆఫర్కి ముందు ఎంత ప్రైస్ ఉండే తెలుసు కదా మీకు, 1200 ఏమో ఉండే, ఇప్పుడు 799 రూపీస్కి ఇస్తున్నామండి. ఇది ఒక beautiful neck set, just 499 రూపీస్కి మాత్రమే వస్తుంది. టోటల్ సిఏ స్టోన్స్, మంచి ఎమరాల్డ్స్ పచ్చలతో ఉందండి, చాలా బాగుంది. ఇది ఒక చిన్న షార్ట్ నెక్ పీస్ అండి, కాసుల హారము జస్ట్ 399 రూపీస్కి మాత్రమే వస్తుంది. లాంగ్ మాత్రం 550 రూపీస్కి వస్తుందండి. మీకు బ్యాక్ చైన్ కావాలంటే ఎక్స్ట్రా 30 రూపీస్ are 50 rupees.